దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
Praise lord. దేవునికి స్తోత్రం. ఈనాటి ధ్యానాంశం లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం నుండి నలభై రెండో వచనం వరకు మార్తా మరియల గురించి ధ్యానించుకుందాం. మార్తా అనే స్త్రీ ప్రభుని తన ఇంట చేర్చుకునింది. ఆనాటి కాలంలో ప్రభువుకు ఎవరు అంత ప్రాధాన్యత ఇవ్వలేకపోయారు. యూదులైతే ఆయన్ను శత్రువులాగానే చూశారు. ఆయన సామాన్య మనుషునిగా భావించారు. చాలామంది చాలా తక్కువ మంది ఆయన లోకరక్షకునిగా గుర్తించారు. మార్తా అనే స్త్రీ ప్రభు లోకరక్షకుడని గుర్తించి ఆయనను తన ఇంట చేర్చుకునింది. తన ఇంట చేర్చుకోవడం అంటే అర్థం ఆమె లై ఆమె జీవితంలోనికి ఆయనను ఆహ్వానించింది అని అర్థం. ప్రకటన గ్రంథంలో ఇలా రాయబడి ఉంది, ఇదిగో నేను తలుపు యొద్ద నిలుచొని తట్టుచున్నాను, ఎవరైతే నా స్వరం విని తలుపు తీసి నన్ను తన ఇంట చేర్చుకుంటారో వాడితో నేనును నాతో వాడును కలిసి భోజనం చేసేదము అని రాయబడి ఉంది. అలాగనే మార్త ప్రభుని తన ఇంట చేర్చుకునింది. లోకరక్షకునిగా తన హృదయంలో చేర్చుకునింది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన ఇంట్లోకి ప్రభుని చేర్చుకునే చేర్చుకునే వారిగా మనం ఉంటున్నామా? మన హృదయాల్లో లోక లోకరక్షకునికి స్థానం ఇస్తున్నామా? ఒకసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రభుని తన ఇంట చేర్చుకునింది, కానీ ఆయనతో సమయాన్ని గడపలేకపోయింది. విస్తారమైన పనులను పెట్టుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరియా అనే తన సహోదరి ప్రభు పాదాల చెంత కూర్చొని ఆయన బోధనలను వింటూ ఉంది. ఈనాడు చాలామందిని ప్రభుని రక్షణ పొందుకొని ప్రభుని లోకరక్షకునిగా అంగీకరించి ప్రభువుకి ప్రాధాన్యత ఇవ్వటం లేదు, ప్రభు సన్నిధికి ప్రాధాన్యత ఇవ్వటం లేదు. మరి మార్త ప్రభుని రక్షణ పొందుకొని లోకరక్షకునిగా అంగీకరించిన స్త్రీగా, ప్రభుని ప్రేమించిన స్త్రీగా ప్రభుని తన ఇంట చేర్చుకునింది. కానీ ఆమె ఆలోచన అంతా ఈ లోక సంబంధమైన వాటిపైనే ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చాలామంది ప్రభుని ప్రేమిస్తూ ఉంటారు. మార్త రక్షణ పొందిన స్త్రీగా, దేవుని ప్రేమించే స్త్రీగా, ప్రభుని తన ఇంట చేర్చుకున్న స్త్రీగా స్త్రీగా ఉన్నప్పటికీ ఈ లోక సంబంధమైన వాటిపైన ఆమె మనసు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ప్రభువు ఆమె ఆమె ఇంట కొంతసేపే ఉంటాడు. ప్రభుతో సమయం గడపాలని, ప్రభు మాటలు జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు, ఆయన బోధలను వినుటకు, పరసంబంధమైన మాటలు వినుటకు ఆమె ఆశ కలిగి లేనట్లుగా మనకి ఇక్కడ కనపడుతూ ఉంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు మార్త మరియా ప్రభు పాదాల చెంత కూర్చొని ఉత్తమమైన దాన్ని ఎంచుకునింది. నువ్వు నేను ఎక్కడ కూర్చుంటున్నాం? ఒకసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. టీవీ దగ్గర కూర్చుంటున్నామా? ముసలమ్మ ముచ్చట్ల దగ్గర కూర్చుంటున్నామా? లేదా దేవుని సన్నిధిలో కూర్చుంటున్నామా? దేవునితో గడుపుతున్నామా లేదా అని మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అవును ప్రియ దేవుని బిడ్డల్లారా, ఒకడు లోకమంతా సంపాదించి ఆత్మలు కోల్పోయినా ఏం లాభం? మనం లోకమంతా సంపాదించినప్పటికీ ప్రభువుకు ప్రాధాన్యత ఇవ్వనప్పుడు అదంతా వ్యర్థమే. మొదటిగా నా రాజ్యాన్ని, నా నీతిని, నా రాజ్యాన్ని ఎతకండి, అవి మీకు సమకూర్చబడతాయి అని చెప్పినట్లుగా మొదటిగా మొదటి స్థానం మనము ఆయనకి ఇవ్వాలి. ఆయన మీద ఆధారపడాలి. ఆయన సన్నిధిలో మనం గడిపినప్పుడు మన పనులన్నీ కూడా సునాయాసంగా సమకూర్చబడతాయి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము మొదటి స్థానం ప్రభువుకి ఇచ్చేవారిగా మనం ఉండాలి. ప్రభు సన్నిధిలో గడిపేవారిగా మనం ఉండాలి. ప్ర గడిపేవారిగా మనం ఉండాలి. ఒకవేళ ఇన్ని రోజులు మనము ప్రభు సన్నిధికి సమయం ఇవ్వకుండా మన పనుల మీదనో మన ఈలోక సంబంధమైన వాటిపైనలో మనము బిజీగా ఉండి దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నామేమో గ్రహించుకుందాం. ఇక ఇక్కడ నుంచైనా ప్రభు సన్నిధికి మనము మొదటి స్థానం ఇచ్చి ప్రభు సన్నిధిలో గడిపినట్లుగా సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకునేవారిగా మన కుటుంబాలను కట్టుకునే స్త్రీలుగా మనం ఉందాం. ఈ మాటలు దేవ్ ఇదో మరియా ఎలా అయితే ఉత్తమమైంది ఎంచుకునిందో అలాగనే మనం కూడా ఉత్తమమైనదిగా ఎంచుకునేవారిగా మనం ఉందాం. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.